మదనపల్లె పట్టణం అమ్మచెరువు మిట్టనందు గల వెలుగు సంస్థలో ఘరుండ స్కీమ్ క్రింద పద్దెనిమిదేళ్లు పైబడిన దివ్యాంగులకు శిక్షణ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా బుధవారం వెలుగు కార్యదర్శి ఉదయ్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘరుండ శిక్షణ పునరావాస కేంద్రం ఇన్ఛార్జ్ భాగ్యలక్ష్మిల అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి M L A Shahjahan Basha, sub collector Megha Swaroop, D S P D Kondaiah నాయుడులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇందులో భాగంగా ఘరుండ స్కీమ్ కింద శిక్షణ పునరావాస కేంద్రాలను వేరువేరుగా M L A Shahjahan Basha, sub collector Megha Swaroop, D S P D Kondaiah నాయుడులు ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వెలుగు సంస్థలో అందుతున్న సేవలు ఎనలేనివని కొనియాడారు. దానికి తోడుగా మేజర్లను నాలుగు విభాగాలకు చెందిన దివ్యాంగుల కొరకు ప్రత్యేక శిక్షణ, పునరావాసం కల్పించడం మరింత సంతోషంగా ఉందన్నారు. వెలుగు సంస్థ పురోభివృద్ధికి తమ సహాయ సహకారాలు ఉంటాయని ప్రకటించారు. అనంతరం సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ మాట్లాడుతూ దివ్యాంగులకు ఎనలేని సేవలందిస్తున్న వెలుగు సంస్థ నిర్వాహకులను అభినందించారు. సంస్థ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం గరుడాం స్కీమ్ ఇన్ఛార్జ్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ కేంద్రం గుర్తించిన నాలుగు విభాగాల్లో పద్దెనిమిది ఏళ్ల పైబడిన దివ్యాంగుల కోసం నైపుణ్య శిక్షణ ఇస్తూ జీవితకాలం పునరావాసం కల్పించే విధంగా కేంద్రాలు ప్రారంభించుకోవటం జరిగిందన్నారు. ఇందులో మొదటి ప్రయత్నంలో ఇరవై మందికి ఉచిత వసతి శిక్షణ అందిస్తామని చెప్పారు. అలాగే వారికి వివిధ రకాల చేతి వృత్తులపైన ఉచిత శిక్షణ ఇవ్వటం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో assistant director Krishnakishore, auditor K S S Prasad, doctor Gopikrishna, M E O Prabhakar Reddy, Srikrishna groups అధినేత మార్పురి శశిధర్రావు, దేవతా డిజిటల్ సతీష్, మస్తాన్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, అడ్వకేట్ స్వామి, పోర్ట్ సంస్థ లలితమ్మ, Kuruparthi Padmanabha Reddy, Chaitanya service society M P Anandan, Gramajyothi Subhadra, Dhatri foundation Swathi Chakrapani, advocate Balajyothi, rural C I Ramesh, Velugu president Raman Rao, secretary M Uday Mohan Reddy, superintendent M Uday Kumar Reddy, treasurer Raghunath Reddy, convener Bhagyalakshmi, E C member Sujatha, principal Leena Kumari, social worker Geetha, T D P నాయకులు రాటకొండ గుర్రప్ప నాయుడు, గంగారపు నవీన్ చౌదరి, డాన్స్ రెద్దప్ప, మల్లికార్జున నాయుడు, మాకినేని చంద్రశేఖర్, దుబ్బిగాల భాస్కర్, బాబా, నిషార్ అహ్మద్, జేసీబీ వేణు, కాదర్ కుట్టి, వెలుగు సిబ్బంది, చిన్నారులు, వృద్ధులు పాల్గొన్నారు.
మా గౌరవ సబ్ కలెక్టర్ గారు రావడం చాలా ఆనందదాయకం. సార్ సర్వీసెస్ లో చాలా మంచి, అనంతపూర్లో అంతా చాలా మంచి సర్వీసెస్ చేశారు. మనం మదనపల్లికి కూడా ఇంకా ఉన్న ప్రజా సర్వీసెస్, ఎందుకంటే ఏషియాలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్ మదనపల్లికి మంచి స్ఫూర్తితో, మంచి సేవతో అధికారులు రావడం చాలా సంతోషం. That IAS క్యాడర్లో సబ్ కలెక్టర్ గారు రావడం చాలా సంతోషం. మనం సార్ సేవలు అందించుకొని మదనపల్లి ఇంకా అభివృద్ధికి ముందు ముందు నడవడానికి దోహదపడదామని, అదేవిధంగా ఈరోజు ఏదైతే మన అన్న మన దీంట్లో పెట్టారు, వెలుగు కాంపౌండ్లో ఒక బిల్డింగ్ ఓపెనింగ్ పెట్టారు. ఎప్పుడు నిరంతరం ఏ ఒక్క కార్యక్రమం చేస్తుంటారు. తప్పకుండా మనం కూడా అదే స్ఫూర్తితో అన్న కోసం, అన్న ఇక్కడ ఉన్న ఈ పిల్లల, అదేవిధంగా old.
Thank you M L A గారు ఫర్ your kind words. ఇది ఎమ్మెల్యే గారు అన్నట్టు ఆ, ఏషియాలోనే అండ్ ఇండియాలోనే ఇంత పెద్ద సబ్ డివిజన్. గతంలో కూడా కంటిన్యూస్గా one one sixty three I A S officers ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. అండ్ నేను నూట అరవై మూడో ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్గా ఇక్కడ సబ్ కలెక్టర్గా వచ్చాను. సో చాలా ఆ, నేను కూడా తిరిగాను, చాలా ఏరియాస్ కూడా పర్యటించాను. సమస్యలు కూడా మన దగ్గరికి చాలా వచ్చాయి. ఎమ్మెల్యే గారు అన్నట్టు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మనం ఎంక్వైరీ చేసుకుంటాము. అండ్ చాలా ఫాస్ట్గా సర్వీసెస్ జనాలకి అందిస్తూ, వాళ్ళకి సర్వీస్ ఓరియంటెడ్గా మేము మా office and under the leadership of M L A గారు, we all will strive to deliver the best of the possible. అలానే మన స్టేట్ గవర్నమెంట్ ఆనరబుల్ సీఎం గారి సర్వీస్ ఓరియంటెడ్.